నీవిచ్చిన ఆజ్ఞల ద్వారా గైకొనుచు ఉండగా ఈ ఆజ్ఞల మార్గమునందు మా ప్రాణాత్మ దేహమును తండ్రి నీవు సెలవిచ్చిన రీతిగా నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది ఏది కూడా మా ప్రాణాత్మ దేహములకు దరి చేరకుండా నీ కాపుదలలో, నీ చేతి నీడలో, నీవు చిందించిన నీ పవిత్ర రక్తంలో ఉన్నటువంటి గొప్ప కావలిలో భద్రపరిచి నీ కొరకు సిద్ధపరచమని మా ప్రాణాత్మ దేహములకు మీ పరలోకపు రక్షణను స్థిరముగా నీ కృపలో స్థాపించమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని పవిత్రమైనటువంటి సహవాసము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.